That helps the ingredients blend together. These ingredients give white chocolate its sweet aroma. After a long journey, unwrapped and enjoy.
Photos videos not allowed.
Welcome to Bean to Bar Chocolate Factory. Our Bean to Bar Chocolate Factory tour is an interactive journey that unveils how chocolate transforms from the bean into the drink and culinary journey.
So లోపల చాక్లెట్లు ఎలా తయారు చేస్తారో ఉంది, కాకపోతే videos photos not allowed. మన క్రైస్తవులం కనుక దానికి obey అయ్యి మనం కూడా ఉండాలి.
Chocolate Factory is a unique experience for all the Araku Valley visitors.
okay, ఆపేసి మొత్తానికి చాక్లెట్ ఫ్యాక్టరీ లోపలికి వచ్చాం. ఇది కోకోతో తయారు చేస్తారంట, అంటే కోకో చెట్లు అని కాఫీ చెట్లు లాగా ఉంటాయి. సో వచ్చినందుకు లోపలికి ఒక్కొక్క మనిషికి 50 రూపీస్ చాక్లెట్ తీసుకున్నారు. సో ఎంట్రన్స్ టికెట్ ఇక్కడ ఇచ్చేస్తే కాంప్లిమెంటరీగా 2 చాక్లెట్లు ఇచ్చారు. ఓకే, చాక్లెట్ మాత్రం బాగుంది న్యాచురల్గా. లోపల ఫొటోస్ వీడియోస్ not allowed అంట. ఆ మిషనరీ అంతా చాలా బాగుంది. Okay, thank you. Hello madam, వెళ్ళిపోతున్నారా? మీరు టికెట్ తెచ్చుకున్నారు కదా, అవి అక్కడ ఇస్తే చాక్లెట్లు ఇస్తున్నారు ఫ్రీగా. అది కాంప్లిమెంటరీ. భయపడ్డారా బాస్? అన్ని చోట్ల ఉండేవేనా, ఇక్కడ ఏమైనా వేరే ఉన్నాయా?
ఇంకా బాలే నువ్వే పెట్టుకున్నావు.
ఇక్కడ ఉంది బ్రౌనీ. బ్రౌనీ
ముడిసరుకు కోకో, అది లేకపోతే చాక్లెట్ అవ్వదు.
ఈ కాఫీ తోటి అవ్వదా?
కాఫీ అది ఫ్లేవర్ కోసం పెడతారు సార్ అంతే, కానీ మెయిన్ కోకో అనమాట.
అంతే.
అదే అలా ఉంటుంది అది ఫ్రూట్స్,
కోకో ఫ్రూట్స్ తెలుసులే.
అదే మెయిన్ సార్ చాక్లెట్.
ఓకే, ఇక్కడ బాగా కోకో కూడా ఎక్కువగా ఉంటుంది. కోకో అంటే అది కూడా అక్కడ ఎగ్జాంపుల్ కనిపిస్తున్నాయి కదా, ఆ ఫ్రూట్స్ తోటి తయారవుతూ ఉంటాయి. సో కాఫీ అనేది జస్ట్ ఫ్లేవర్ కోసం వేస్తారంట. ఇక్కడ బాగా డిస్టర్బెన్స్గా ఉంది. మేమైతే 2 క్యాషు బ్రౌనీ చెప్పాము, అంటే చాక్లెట్ ఫ్లేవర్ తోటి ఒక చిన్న కేక్ ముక్క లాంటిది. సో ఒకసారి తింటే ఇంక అంతతో సాటిస్ఫాక్షన్ అయిపోద్ది అరకు వచ్చినందుకు. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ప్లెయిన్ బ్రౌనీ, ఆల్మండ్ బ్రౌనీ, అన్నీ చాక్లెట్కి సంబంధించిన అన్ని లోపల ఒక 10 స్టాల్స్ దాకా ఉన్నాయి. అన్నీ అద్భుతంగా ఉన్నాయి టేస్ట్ మాత్రం. కాకపోతే ఎక్కువ తినకూడదు కనుక తినట్లేదు. ఇదిగోండి బ్రౌనీ ఇదే. నేనైతే కాజు బ్రౌనీ చెప్పాను. చాలా కాలిపోతూ ఉంటుంది, చూడాలి. ప్రభా నాయన దీన్ని పరిశుద్ధపరచు ప్రభా, మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని, ఆత్మీయతను దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, Amen.